Hello hi అండి, మీ జైని సంతోషి కలెక్షన్స్. ఈరోజు మీ ముందుకు నేను వచ్చింది డ్రెస్సెస్ అండి. 3 pieces sets, party wear. And మనకి సమ్మర్ వచ్చేసింది కదండి, మనం మొత్తం టూర్స్కి, ఫంక్షన్స్కి, సమ్మర్ హాలిడేస్ ఫుల్ ఎంజాయ్మెంట్ చేస్తాం కదా. అప్పుడు కూడా మనం కొత్త కొత్త బట్టలే కొనుక్కుంటాం కదా. అందుకనే మీకు ఈరోజు డ్రెస్సెస్ చూపిస్తున్నాను, చూసేసుకోండి. అన్ని 3 పీస్ సెట్స్ అండ్ సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసి సైజ్ అండ్ రేట్ కావాలి అంటే అడగండి, ఓకేనా అండి. మీకు మొత్తం మీకు పిక్చర్ పూర్తిగా చూపిస్తుంది. మన హ్యాండ్ స్ట్రోక్ కాబట్టి ఇంత వివరించి చూపిస్తున్నాము. వీడియో తీసింది అమ్మాయి, చాలా మంచిగా తీసింది. అంటే మనకి క్లాత్ అండ్ డిజైన్ అర్థం అవ్వడానికి మంచిగా బ్యాక్గ్రౌండ్ కర్టెన్ కూడా వేసేసింది అనమాట. సింగిల్ ఏమన్నాను కానీ తను 2 కర్టెన్స్ వేసేసింది. చూడండి, మనకి ఇది వచ్చేసి మనకి కట్స్ కూడా అండ్ కింద కూడా టాప్కి లేస్ వచ్చేస్తుంది. అది కూడా embroidery lace and neck part మొత్తం కూడా ఎంబ్రాయిడరీ. ఫుల్ వాషబుల్ అండి, వాష్ చేసినా ఏమీ కాదు వర్క్కి. దుపట్టా అండ్ పాయింట్ కూడా వస్తుంది. పాయింట్ వచ్చేసి ఫుల్ గేరా ప్లాజా కాదు, స్ట్రైట్ పాయింట్ వస్తుంది. మీకు కొంతమందికి పాయింట్ సరిపోలేదు అంటే మీరు ఇష్టం అండి, లెగ్గింగ్ కానీ ఏమైనా వేసేసుకోవచ్చు, ఓకేనా. కాస్ట్ కావాలి అనుకుంటే ప్లీజ్ అడగండి, స్క్రీన్ షాట్ చేసేసి. క్లిప్స్ ఇవన్నీ యాక్సరీస్ చాలా బాగా పోయినాయండి. అండ్ హెయిర్ కుప్ప, హెయిర్ క్లిప్స్ కూడా అసలు ఫుల్ సేల్ అండి. అసలు నేను అనుకోలేదు అంత ఫాస్ట్గా సేల్ అయిపోతాయి అనేసి. ఈవినింగ్లో చాలా మంది హ్యాండ్ స్ట్రోక్ వాళ్ళు, అంటే ఈవినింగ్ కావాల్సిన వాళ్ళు, లోకల్ వాళ్ళు అయితే అందరూ వచ్చేసి తీసేసుకెళ్తున్నారు. అండ్ మనకు ఆర్డర్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇంకో ఛానల్ నుంచి కూడా మంచిగా వస్తున్నాయి అండి, మంచి రెస్పాన్స్ అవుతుంది. అసలు నేను గెస్ చేయలేదు వస్తాయి అనేసి, ఆ ఛానల్ నుంచి మంచిగా వస్తున్నాయి. అవి కూడా ఆంధ్రానే అండి, ఏంటో ఏమో తెలియదు కానీ మొత్తం మనకి ఆంధ్ర, హైదరాబాద్ మాత్రమే వస్తున్నాయి. తెలంగాణ కొంచెం తక్కువనే రావడము. తెలంగాణ అంటే మనకి ఇక్కడి నుంచే పోతున్నాయి అందరికీ. అన్ని కలర్స్ అండ్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది. ఈ సమ్మర్ అకేషన్స్కి చాలా ఫ్రీగా అండ్ స్టైలిష్గా ఉండే డ్రెస్సెస్ అండి. చాలా లైట్ వెయిట్, సూపర్గా ఉన్నాయి. క్వాలిటీ 4XL వరకు అవైలబుల్ ఉన్నాయి ఇవి. 5XL అంటే డిజైన్స్ వేరున్నాయి, మీకు అవి కూడా తీస్తాము. ఇందులో కూడా జస్ట్ ఒక 7 minutes వీడియోనే అండి, హాఫ్ అన్ అవర్ కాదు, 1 అవర్ కాదు. నేను ఫంక్షన్స్ తిరుగుతున్నాము, అందుకని వర్కర్లు మాత్రం వీడియోస్ తీస్తే నేను మాట్లాడడానికి కూడా కుదరక నేను మాట్లాడట్లేదు. ఏదో టైం ఉన్నప్పుడు సెట్ చేసుకొని మాట్లాడి అప్లోడ్ కొడుతున్నాను లైవ్. అందుకే ఏప్రిల్లో స్టార్టింగ్ టు 15th date వరకు నేను లైవ్స్ చేసేసుకొని కంప్లీట్ చేసేసుకున్నాను. అంటే ఈ నెల టార్గెట్ని కంప్లీట్ చేసుకున్నాను అనమాట. అన్నీ బాగున్నాయండి డ్రెస్సెస్ అన్నీ కూడా వర్క్ అండి, లేస్ కాదు.
చూడండి, ఇదంతా కూడా మనకి ఆ క్లాత్ మీదనే వర్క్ వచ్చేసింది అనమాట. మిర్రర్స్ అండ్ ఎంబ్రాయిడరీ విత్ జెరీ థ్రెడ్డింగ్తో వచ్చేసింది. ఎక్కడికి ఆల్ ఓవర్ ఇండియాకి కొరియర్ ఉంటుందండి. ఒక్కసారి మన కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే మన ఛానల్లోకి విజిట్ చేసి మనకి ఏమేమి ఉన్నాయనేసి నేను చెప్పడం కాదండి, మీరు మన వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోద్ది. అమ్మ ఇంత హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తారా అని మీకే అనిపిస్తుంది అనమాట. అంత హ్యాండ్ స్టాక్ అండ్ కొరియర్స్ అయితే రోజు మూవ్ అయిపోతాయండి. ఎప్పుడో ఒక్కసారి బై మిస్ ఏమైనా హాలిడే పోస్ట్ ఆఫీస్కి ఉంది అంటేనే మేము మిస్ చేసుకుంటాము. మ్యాక్సిమంగా కొరియర్స్ పోతూనే ఉంటాయి. వీడియో కాల్ చేస్తారు, అన్నీ ఒకటేసారి కొనుక్కుంటారు. ఈ హెయిర్ కుప్పలు అయితే ఎంతమంది కొన్నారు అండి. అండ్ యూట్యూబ్ నుంచి కొన్నారు, హోల్సేల్ వాళ్ళు రీసేలర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా కొన్నారు. ఎందుకంటే ఇప్పుడు హెయిర్ అనేది చాలా మంది ప్రతి అంటే ఫంక్షన్ క్యాండిడేట్ ఒక్కతే ఏం పెట్టుకోవట్లేదండి. అందరూ మనం సరౌండింగ్ ఎవరిదో పెళ్ళి అయినా కూడా మనం మంచిగా నీట్గా తయారయ్యేసి మనం మనకు తగ్గట్టు మనమైతే మెయింటైన్ అయితే చేస్తున్నాము. అండ్ మనకు బడ్జెట్లో దొరకాలి అంటే మన సంతోషి కలెక్షన్స్లోనే దొరుకుతాయి. అండ్ రేటు తక్కువలో క్వాలిటీ ప్రీమియం క్వాలిటీలో దొరకాలి అంటే హెయిర్స్ మాత్రం బాగా సేల్ అయిపోయినాయండి. లాంగ్ హెయిర్, కర్లీ హెయిర్, కుప్పాస్, క్లచ్ ఇంకా ఆర్డర్ ఉంది. కాకపోతే 10 డేస్ తర్వాత తెస్తాను అనేసి వాళ్ళందరినీ కూడా మనీ వేశారు. పాపం ఎవ్వరు కూడా లేదు అంటే కూడా ఏమీ అనలేదు. ఓకే మేడం ఇప్పుడు అర్జెంట్ లేదు, 2 మంత్స్ అయితే మాకు టైం ఉంది, మనీ అయితే వేసేస్తాము అనేసి మనీ వేసేసారండి. మా సబ్స్క్రైబర్లు అయితే చాలా చాలా మంచోళ్ళు. ఏమి కూడా క్వశ్చన్ అండ్ ఏమి కూడా అనరు అసలు. కొంతమంది చూస్తూ ఉంటే ఇంకా భయమేస్తూ ఉంటుంది, మన ఛానల్ చాలా మంచిది అని అనుకుంటా. అండ్ మనకి సపోర్టింగ్ అండ్ మనది అంతా కూడా చూస్తారు కదా, డైరెక్ట్గా కస్టమర్స్ వచ్చేది, మనం మాట్లాడేది. ఇంకా అందుకే లైవ్ చేయడం బంద్ చేశాను. కొంతమందికి డిస్టర్బెన్స్ అయిపోతుంది మనం బయటికి మాట్లాడే వరకు. అందులో మా టైలర్ లేడు, అందుకే ఇంత ప్రశాంతంగా వీడియోలు తీసుకున్నాం ఏప్రిల్ మొత్తం. ఏప్రిల్ 3కి వెళ్ళిపోయాడు, ఎల్లుండి ఎక్కుతున్నాడు. ఎవరైనా బ్లౌజెస్ ఉంటే తీసేసుకోండి, అంటే తీసుకొచ్చుకోండి, అన్ సీజన్ కదా, పర్ఫెక్ట్గా నీట్గా మీకు టైంకి అందుతాయి. ఓకేనా అండి. బ్లౌజెస్ మాత్రం మిస్ చేసేసుకోకండి. డ్రెస్సెస్ చూస్తున్నారు, నేనైతే చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇది లైట్ కలర్ డ్రెస్ అండి, చాలా సూపర్గా ఉంది డ్రెస్ మాత్రం. ఏదైనా స్ట్రైట్ పాయింట్ అండి, సైజెస్ అవైలబుల్ ఉంటాయి, 3 పీస్ సెట్. ఓకేనా, కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. జస్ట్ 2 మినిట్స్ మాత్రమే ఉండండి. ఆల్రెడీ ఇది వచ్చేసి తను టైమింగ్ చాలా తీసేసింది, నేను ఫాస్ట్గా టైం పెట్టేసి మీకు మాట్లాడుతున్నాను అనమాట. 7 మినిట్స్ది 14 మినిట్స్ది 7 మినిట్స్ చేసేసాను అనమాట, అంత ఫాస్ట్గా చేసేసాను. మనం నేను తీస్తేనేమో ఆపి తీస్తాను కదా, వాళ్ళకి కొంచెం టైమింగ్స్కి అక్కడ అర్థం కాదు. నా ఫోన్ ఒకటి కూడా కొంచెం డిస్టర్బెన్స్ చేస్తుంది అనమాట, నా ఫోన్ ప్రాబ్లం కూడా ఉంటుంది. అండ్ ఈ డ్రెస్ చూడండి చాలా సూపర్గా ఉంది, ఈ కలర్ అండ్ కాంబినేషన్ చాలా బాగుంది. మనకి కట్స్ అండ్ ఎడ్జెస్కి కింద కూడా మనకి బార్డర్ వచ్చేసింది. ఫుల్ వాషబుల్ అండి, చాలా స్టైలిష్గా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఏ డ్రెస్కైనా 3/4, షార్ట్ హ్యాండ్స్ అయితే కాదు. మన బ్యాగ్స్ అవుపడుతున్నాయి చూడండి మిర్రర్స్లో కదా, రోల్స్, బ్యాగ్స్, లగేజ్ బ్యాగ్స్ అన్నీ అవుపడుతున్నాయి. స్ట్రైట్ మిర్రర్ ఉంది కదా అక్కడ పైన అవుపడుతున్నాయి.
చాలా బాగున్నాయండి. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా డ్రెస్సెస్ బుక్ చేసేసుకోండి. కేవలం మన సబ్స్క్రైబర్స్కి చెప్తున్నానండి, మీరు పూర్తి వీడియోని చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా విజిట్ చేస్తే మన ఛానల్లో ఒకవేళ ఈ డ్రెస్సెస్ని మీరు చూశారు అనుకోండి, మన వీడియోస్ అన్నీ కూడా ఒక్కసారి విజిట్ చేయండి. జస్ట్ షార్ట్స్ విజిట్ చేయండి, అర్థమైపోద్ది. హోల్సేల్ వాళ్ళకైనా కూడా మేము హోల్సేల్ ప్రైస్ ఇస్తాం, మామూలు కస్టమర్స్కి వేరే రేటు ఉంటుంది. అండ్ ఉంది కదా అంటే మేము ఎక్కువేం వేయనండి, మీ బడ్జెట్లో మన ఛానల్లో దొరుకుతాయి. ఏదైనా సరే రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతుంది. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఓకేనా అండి. మగ్గం work, computer work, bags, luggage bags, jewellery, dresses, చాలా ఇంకా computer work, stitching, daily wear, party wear, పట్టు అన్నీ అండి. చెప్పడానికి మనకి రావట్లేదు. జనరల్ యాక్సరీస్ కూడా ఉంటాయి. అండ్ మనకి మర్చిపోయినండి గిఫ్ట్స్ కూడా మినిమం 10 పీసెస్ నుంచి ఆర్డర్ అయితే తీసుకుంటాము. గిఫ్ట్స్, బర్త్డేస్ ఏవైనా సరే అండి, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరికి వాళ్ళ రేంజ్లో కావాలి అనుకుంటే గిఫ్ట్ అండ్ రేంజ్ చెప్తే చాలు, మేము బుక్ చేస్తాం. ఓకేనా అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.